హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. పిజ్జా దగ్గరలోని కాచవాని సింగారంలో ఉన్నాం. ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇది వచ్చేసి one nought five square two B H K independent house అండి. ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇది హెచ్ఎండి లేఅవుట్ లో ఉంది. ఈ లేఅవుట్ వచ్చేసి పిజ్జా కమ్యూనిటీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది. ఇప్పుడైతే మనం లేట్ కూడా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, నేను స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు. మీరు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి డైరెక్ట్ బిల్డరే మాట్లాడతారు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ అండి. యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు వుడ్ కలర్ లో. పార్కింగ్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారు. రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. చూడండి, ఇక్కడ సెట్ బ్యాక్ కూడా మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. హౌస్ చుట్టూ కూడా గ్రానైట్ యూజ్ చేశారు. బోరు సంప్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వచ్చింది, హౌస్ బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి బోర్ అండి, ఇక్కడ సంపిచ్చారు. లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం. మనకి మెయిన్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మొత్తం ఫ్రేమ్ తో సహా అంతా టేక్ తో చేశారు. ఒకసారి డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇంకా ఫినిషింగ్ రాలేదు, ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉన్నాయి అంతే. ఇదంతా హాల్. ఇక్కడ టీవీ యూనిట్ వచ్చిందండి. మనకి ఎంత పెద్ద టీవీ వచ్చేస్తుంది. కింద అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, హాల్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. ఇందులో వచ్చేసి మనకి లైట్స్ వస్తాయండి. లైట్స్ కంప్లీట్ గా ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా హాల్ అండి. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, ఇదంతా కూడా హాలే. ఇదంతా కూడా మనం సిట్ అవుట్ యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. నార్త్ సైడ్ ఇంకొక డోర్ ఇచ్చారు. ఇది back side, house back side అండి. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారండి. హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. ఇది కిచెన్, ఇది పూజ రూమ్ అండి. ఇది కిచెన్. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి యూ షేప్ లో వచ్చింది. అన్ని సెల్ఫ్స్ ఇచ్చారండి. ఆ టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే కిచెన్ చూసారు కదా, పక్కన మాస్టర్ బెడ్రూమ్ ఉంది, చూద్దాం రండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా స్పేస్ ఉంటుందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారండి. చూడండి, ఇందులో మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. చూడండి, హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి, నెట్ ఇచ్చారు. అలాగే మనకి సేఫ్టీ గ్రిల్స్ వస్తుందండి, ఫిట్ చేస్తారు. ఇందులో అటాచ్ వాష్రూమ్.
మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ వచ్చిందండి. సో వాష్రూమ్ చూడండి, స్పేసెస్ వచ్చింది. పైన లో రూఫ్ వచ్చింది. ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్ అండి. ఒకసారి టైల్స్ అంటే రూఫ్ దాకా ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో స్పేసెస్ వచ్చింది. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అన్నిట్లో సేమ్ డిజైన్. చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో సెల్ఫ్స్ వచ్చాయి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మనకి పార్కింగ్ లో స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. పదండి, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది హెచ్ఎండి లేఅవుట్ అండి. చూడండి, ఇందులో మనకి రెండు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీర్జాదిగూడ ఖమ్మం నుంచి వచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ హెచ్ఎండి వెంచర్ ఉంటుందండి. ఈ హెచ్ఎండి వెంచర్ లోనే ఈ హౌస్ ఉందండి. ఈ లేఅవుట్ ముందే బస్ స్టాప్ ఉందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే any time number of buses ఉన్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తాను. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి forty nine point seven five lakhs అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఎందుకంటే మనకి ఇది హెచ్ఎండి లేఅవుట్ కాబట్టి మీకు ఏ బ్యాంక్ లో ఈజీగా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. అలాగే మీకు ఇన్కమ్ ఉండి ప్రూఫ్స్ లేకపోయినా, సిబిల్ లేకపోయినా వీలైతే లోన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. మనం తక్కువ డౌన్ పేమెంట్ తో కూడా ఈ హౌస్ తీసుకోవచ్చు. మనకైతే వీళ్ళు చాలా మంచి ఆఫర్ ఇస్తున్నారు. బిల్డర్స్ ఇలా సపోర్ట్ చేస్తే హౌస్ తీసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా హౌస్ తీసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం డిస్టెన్స్ చూసినట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద క్యాంపస్ అండి. నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా. ఇప్పుడైతే దాని దగ్గరలోనే ఈ హౌస్ వచ్చింది. అలాగే మనకి జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. Global Indian international school only two kilometer distance లో ఉంది. నల్లమల్లారెడ్డి కాలేజ్ కూడా ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. నల్ల నరసింహారెడ్డి కాలేజ్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అరవై కాలేజ్ వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. వరంగల్ హైవే నారపల్లికి వచ్చేసి two and half kilometer distance ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి వచ్చేసి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ పోచారం కూడా సేమ్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే హాస్పిటల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఇంత దగ్గరలో ఉండి టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ అంటే ఇది చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, విజిట్ అనుకున్న స్క్రీన్ పైన మాత్రం డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.